ఎవరితో అంత బిజీగా చాటింగ్ చేస్తున్నావు?
నా ఫ్రెండ్ లక్ష్మితో.
నందిని, నీకొక విషయం చెప్పనా?
ఏంటి చెప్పు.
ఈరోజు గుత్తి వంకాయ కూర చాలా బాగుంది.
ఓ thank you. ఇదే నా చెప్పాలనుకుంది.
ఇంకా చాలా చెప్పాలి. రా, దగ్గరికి రా.
ఏం వద్దులే, నీ పేరులో ఉన్న ప్రతాపం అక్కడ లేదు. ఐదు నిమిషాలకే చల్లబడిపోతుంది. నాకేమో ఐదు నిమిషాల తర్వాత మూడు వస్తుంది, ఇంక నాకు నిద్ర ఉండదు.
దానికి నన్నేం చేయమంటావు?
ఏం చేయమంటావు కాదు, మంచి డాక్టర్ని కలు, ట్రీట్మెంట్ తీసుకో.
సరే, రేపు మంచి డాక్టర్ని కలుస్తా, ఈరోజు రా.
చెప్పానా పడుకోమని? నాకు నిద్ర వస్తుంది, నేను పడుకుంటున్నాను. ఛీ.
ఛీ, నా జీవితం.
హలో లక్ష్మి,
చెప్పవే.
డ్రైవర్ని పంపిస్తానన్ను పంపించావా?
ఆ పంపించనే, నీ నెంబరు నీ లొకేషన్ ఇచ్చాను అతనికి. దగ్గరికి రాగానే నీకు ఫోన్ చేస్తానన్నాడు.
అన్నీ చెప్పావుగా?
చెప్పానే, నీకు నచ్చితే ఈ రోజు నుండే జాయిన్ అవుతానన్నాడు.
ఓకే, ఉంటాను మరి.
బాయ్.
అలాగేనే, బాయ్.
ఏమైంది?
అదే లక్ష్మికి డ్రైవర్ని చూడమని చెప్పాం కదా, వాళ్ళ ఊర్లో మంచి డ్రైవర్ ఉన్నాడంట, మాట్లాడింది.
డ్రైవర్ అంటే డ్రైవింగ్ పనులే చేయించాలి. అన్ని పనులు చెప్తే నెలకొకటి మారతాడు.
అందుకే లక్ష్మికి చెప్పి ఊరు నుంచి పిలిపిస్తున్నా. ఈ సిటీ వాళ్ళు చెప్పిన మాట వినరండి, అన్నీ మాట్లాడిన తర్వాత జాయిన్ చేసుకుందాం.
ఇక్కడే చెప్పారు address. One two three third building అన్నారు. ఇదే అయ్యి ఉండొచ్చు, ఫోన్ చేద్దాం.
అదిగో డ్రైవర్ అనుకుంటా ఫోన్ చేస్తున్నాడు.
హలో మేడం, లక్ష్మి గారు ఇచ్చారు మీ నెంబరు. లొకేషన్కి వచ్చాను, ఎక్కడికి రావాలి చెప్తే.
ఎగ్జాక్ట్ లొకేషన్లో ఉన్నావా?
ఎగ్జాక్ట్ లొకేషన్లో ఉన్నా మేడం.
ఎదురుగా గ్రీన్ బిల్డింగు, నందిని నిలయం కనపడుతుందా?
గ్రీన్ బిల్డింగ్ దాని ముందే ఉన్నాను మేడం.
బ్లాక్ గేట్ ఉందా?
ఉంది మేడం.
సరే లోపలికి రా, ఫస్ట్ ఫ్లోర్కి రా.
ఓకే మేడం, వస్తున్నా.
కిందనే ఉన్నాడంట, వచ్చాడంట. అదిగో వచ్చాడనుకుంటా.
నమస్తే మేడం.
నమస్తే, లోపలికి రా. మీ పేరేంటి?
రాజు మేడం.
లక్ష్మి అన్ని విషయాలు చెప్పింది కదా, ఎక్కువ పనుండదు. సార్ని డ్రాప్ చేసి రావడం, పికప్ చేసుకోవడం అంతే. నేను బయటికి వెళ్తే తీసుకెళ్తాం.
ఓకే
ఖాళీ టైంలో నాకు పనిలో సహాయం చేయటం. ఇక్కడే ఉండాలి. ఇన్నింటి వరకే వస్తా, ఈ పనే చేస్తా, అన్ని రూల్స్ అని నాకు చెప్పకూడదు.
ఓకే మేడం. లేదు మేడం, మీరే చూస్తారుగా జాయిన్ అయిన తర్వాత. ఈ సిటీకి కష్టపడి బతుకుదామని వచ్చాను మేడం.
ఎన్నాళ్ళైంది సిటీకొచ్చి?
టూ మంత్స్ అయింది మేడం.
ఫ్యామిలీ ఎక్కడుంటారు?
నా భార్య లేదు మేడం, చనిపోయింది. నేను ఒక్కడినే.
ఓ అవునా, సరే నీకు పైనుంటాకి పెంటోస్ చూపిస్తాను.
ఓ
ఫ్రెష్ చేసి సార్ని డ్రాప్ చేసిరా.
అలాగే మేడం.
సరే పద. ఇదే నీ రూము. థింగ్స్ తెచ్చుకున్నావా?
ఉన్నాయి మేడం, తెచ్చుకుంటాను.
సరే తీసి తెచ్చిపెట్టుకో, సార్ని డ్రాప్ చేద్దు గాని.
ఓకే సరే మేడం. ఓకే
నందిని, నాకు ఆఫీస్ నుంచి కాల్ వచ్చింది, అర్జెంటుగా నేను ఆఫీస్కి వెళ్ళాలి, నన్ను డ్రాప్ చేయమని చెప్పు.
ఓకే, మీరు థింగ్స్ తర్వాత తెచ్చుకుందరు కానీ ఫస్ట్ సార్ని అయితే డ్రాప్ చేసిరండి.
సరే అలాగేను.
ఓకే?
నందిని, నా ఆఫీస్ బ్యాగ్ తీసుకురా.
అలాగే. ఏవండి, ఇదిగోండి మీ బ్యాగు.
నమస్తే అమ్మా.
నమస్తే.
సార్ని దించేసి వచ్చాను. కారు షెడ్లో పార్క్ చేశాను. మీరు ఎక్కడికైనా వెళ్తారా మేడం?
నువ్వు వచ్చావుగా, నేనెక్కడికి వెళ్ళను.
ఓ అవునా మేడం? ఏమన్నారు?
అదే ఈరోజే కదా నువ్వు వచ్చింది. ఏవేవి ఎక్కడున్నాయో చూపించాలి కదా నీకు. నేనెక్కడికి వెళ్ళను, రేపు వెళ్దాం.
ఓకే మేడం, మీరెప్పుడంటే అప్పుడు అప్పుడే తీస్తాను మేడం.
ఏంటది?
అదే కారు మేడం.
ఓ, నేనేదో అనుకున్నాలే. రాజు, నుంచున్నావేంటి? కూర్చో.
ఎవరు?
నువ్వే.
ఊరుకోండి మేడం, నేను కూర్చోవటం ఏంటి, జోక్ చేయకండి మేడం.
జోకా? సీరియస్గానే అంటున్నాను. ఒక ఐదు వందలు జీతం కట్ చేస్తా.
కూర్చుంటా మేడం. పని చేయకుండా కూర్చుంటే జీతం కట్ చేసే మేడాలను చూశాను, కానీ కూర్చోపోతే జీతం కట్ చేసే మేడాలని మిమ్మల్ని చూస్తున్నా. నాకేం పోయింది, కూర్చుంటా, దర్జాగా కూర్చుంటా. చెప్పండి మేడం.
డ్రైవింగ్ బాగా చేస్తావా?
డ్రైవింగ్ డ్రైవింగ్ గురించి నన్ను అడుగుతారా? డ్రైవింగ్ సీట్లో కూర్చుంటే సింహాసనం మీద కూర్చున్నట్టు ఫీల్ అవుతా. స్టీరింగ్ నా చేతిలో ఉంటే కత్తి యుద్ధానికి వెళ్తున్నట్టు ఫీల్ అవుతా. ఇక్కడ ఉండి డ్రైవర్ అయ్యా కానీ లేకపోతే పెద్ద రేసర్ని మేడం.
కారేనా? ఇంకేం డ్రైవ్ చేయవా?
ఎందుకు చేయను మేడం, నా దగ్గర హెవీ లైసెన్స్ ఉంది. కారు, బస్సు, లారీ, ట్రక్కు ఏదైనా చేస్తా.
ఏదైనా చేస్తావా?
చేస్తాను మేడం.
నిజంగా?
చేస్తాను మేడం.
మరి నన్ను
చేస్తా మేడం. ఏమన్నారు? నాకు అర్థం కాలేదు.
నన్ను కూడా చేస్తావా?
ఓ సారీ మేడం, నేనేదో అనుకున్నాను, my mistake.
నిజం రాజు, ఆలోచించు. నిన్ను చూస్తే బాగా డ్రైవ్ చేసేలా ఉన్నావు.
మేడం ప్లీజ్ మేడం, నాకేదో కొత్తగా ఉంది అంతే తప్ప సార్కి తెలిస్తే వద్దు మేడం, ప్లీజ్ మేడం. అదిగో ఫోన్ వస్తుంది.
హలో, చెప్పు డార్లింగ్.
నందిని, బోర్డు మీటింగ్కి హెడ్ ఆఫీస్కి వెళ్ళాలి. రాజుని కార్ తీసుకుని ఆఫీస్కి రమ్మని చెప్పు.
సరే, అలాగే పంపిస్తాను. రాజు, సార్ ఆఫీస్కి కార్ తీసుకురమ్మన్నారు, నువ్వు తొందరగా వెళ్ళు.
అలాగే మేడం, వెళ్తాను.
జాగ్రత్త, టేక్ కేర్.
ఓకే ఓకే, అలాగే మేడం.
నిదానంగా డ్రైవ్ చేయి.
నందిని, ఫ్లైట్కి టైం అవుతుంది, టీ తీసుకురా.
రేపు చాలా పెద్ద మీటింగ్ ఉంది, ఎంతోమంది పెద్దవాళ్ళ ముందు నాకు ప్రజెంటేషన్ ఉంది. టూ డేస్ ఢిల్లీలోనే ఉంటా. రాజు ఎక్కడా? పిలువాడిని.
రాజు, రాజు,
వస్తున్నా మేడం. మేడం చెప్పండి.
రాజు, నేను ఢిల్లీ వెళ్తున్నా, టూ డేస్ అక్కడే ఉంటా. ఒకసారి నువ్వు కారు వాష్ చేయించు, మేడంకి దగ్గరుండి ఏం కావాలో చూసుకో.
అలాగే సార్.
పద, నాకు ఎయిర్పోర్ట్లో డ్రాప్ చేయదు, చాలా లేట్ అయింది. వెళ్తా డార్లింగ్, బాయ్.
బాయ్ బాయ్ అండి. రాజు, రాజు,
వస్తున్నా మేడం. అమ్మగారు చెప్పండి.
రాజు, నాకు గ్లాస్ వాటర్ తెస్తావా?
ఇప్పుడే తెస్తానమ్మా.
అబ్బా నొప్పి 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 నొప్పి,
ఇదిగో మేడం.
అబ్బా తల పగిలిపోతుంది.
ఏమైంది మేడం?
రాజు, నాకు తల కొద్దిగా భారంగా ఉంది.
అయ్యో మేడం, మీరేమనుకోనంటే మీకు నేను హెడ్ మసాజ్ చేస్తాను, ఇట్లే తగ్గిపోతుంది.
నాకు కావాల్సింది అదే
ఏంటి మేడం?
అదే మసాజు. మసాజ్ చేస్తే తగ్గిపోతుంది.
ఓ అది కొద్దిగా ఇలా కూర్చోండి.
చెయ్యి.
అది
అబ్బా రాజు, ఎంత బాగా చేస్తున్నావు రాజు, స్వర్గంలో ఉన్నట్టుంది రాజు. నాకు రోజు చేస్తావా?
రోజునా? ఎందుకు అయ్యగారికి నేర్పిస్తాను, రోజు అయ్యగారే చేస్తారు.
అయ్యగారి స్టామినా తెలిసేగా నిన్ను చేయమంటున్నా.
ఏంటే?
అయ్యగారికి ఎక్కడ కుదురుద్ది, ఆ ఆఫీస్ పనితోనే సరిపోయిద్ది. నువ్వు ఉన్నావుగా, అయ్యగారెందుకు?
సరేనమ్మా, మీకెప్పుడు కావాలంటే అప్పుడు చేస్తాను.
నిజంగా చేస్తావా?
చేస్తా మేడం.
చేస్తావా?
చేస్తా మేడం.
సరే చెయ్యి రా.
ఏంటది?
అర్థం కాలేదా? అదే చెయ్యి.
మేడం తప్పు మేడం, నేను చేయను.
రాజు, నువ్వు చేస్తే లక్ష రూపాయలు ఇస్తా. నీకు నచ్చినవన్నీ వండి పెడతా. నిన్ను బంగారంలా చూసుకుంటా.
ఓ
నిజం రాజు, నా మొగుడు నాకు అన్నీ ఇచ్చాడు కానీ ఈ సుఖం ఇవ్వలేదు. ఈ ఒక్కటే నువ్వివ్వు.
ఓకే ఓకే, అలాగే అలాగే వచ్చేస్తా వచ్చే.
రా రాజు, రా ప్లీజ్. రాజు, రాజు, రాజు.
చెప్పండి మేడం.
రాజు, నువ్వు నిన్నిచ్చిన తొలి అనుభవానికి హైదరాబాద్ మొత్తం రాసిచ్చినా తప్పులేదు. ఇదిగో ఈ లక్ష రూపాయలు తీసుకో.
లక్ష రూపాయలా?
ఆ, ఈ లక్ష మీ ఇంటికి పంపించుకో. ఇంకా నీకెప్పుడు డబ్బులు కావాలనుకున్నా నన్ను అడుగు.
Thank you madam, thank you very much.
సరే, నాకు తల భారంగా ఉంది, మసాజ్ చేస్తావా?
చేస్తా మేడం.
రా మరి.
Okay madam. అబ్బో.
Hi darling,
హా, ఏమండి, మీటింగ్ ఎలా జరిగింది? ప్రాజెక్ట్ ఓకే అయిందా?
ప్రాజెక్టు మనకే ఇస్తా అన్నారు. నువ్వు చెప్పు, నేను లేని రెండు రోజులు ఎలా జరిగింది?
నాకేంటండి, రాజు ఉన్నాడుగా.
ఏంటి?
ఆ, అదేనండి, తోడుగా ఉండి ఎక్కడికి కావాలంటే అక్కడికి తీసుకెళ్తున్నాడు. డ్రైవింగ్ కూడా చాలా బాగా చేస్తున్నాడండి.
అవునరా రాజు, నీ డ్రైవింగ్ చాలా బాగుంది. నందిని, ఆడికేమన్నా టిప్ ఇవ్వు.
సాయంత్రం తీసుకుంటాలమ్మా ఆ లక్ష.
లక్ష?
ఆ, అదేనండి, మనం ఇచ్చే ఐదో పదో తనకి లక్షతో సమానం.
అవును బాబు, మాలాంటి పేదోళ్ళకి ఐదు పదే లక్షతో సమానం.
సరే, లగేజ్ లోపల పెట్టు, నేను ఫ్రెష్ అయ్యి ఆఫీస్కి వెళ్ళాలి. నన్ను దింపి అమ్మగారికి ఏం కావాలో చూసుకో. నందిని, వేడి పెట్టు, నాకు ఒళ్ళంతా ఒకటే నొప్పులుగా ఉంది.
సరే నేను వెళ్తా మేడం.
కష్టపడినోడికి ఒళ్ళు నొప్పులు లేవు, కానీ ఫ్లైట్లో నుంచి వచ్చినోడికి వచ్చాయా? అయ్యగారిని వెంటనే దించొచ్చేసాయి. నాకు హెడ్ మసాజ్ చేద్దు గాని నీకు వేన్నీళ్ళతో నా చేతులతో స్నానం చేయిస్తా.
అబ్బో అలాగే అమ్మగారు.
నందిని, బైక్ తీసుకురా, ఆఫీస్ టైం అవుతుంది.
వస్తున్నా అండి. ఇదిగోండి, సాయంత్రం తొందరగా వచ్చేయండి.
ఏ రెండు రోజులు గ్యాప్ వచ్చిందనా?
అవును, వర్షం వచ్చేది ఎంతసేపు, పోయేది ఎంతసేపు? నాకు తుఫాన్ కావాలి.
నాకు అర్థం కాలేదే.
కొన్ని కొన్ని అర్థం కాకపోతేనే మంచిది. పదండి, టైం అయిపోతుంది.
రాజు, రాజు,
అయ్యగారు అయ్యగారు
బండికి తీసుకురా, నన్ను ఆఫీస్ దగ్గర డ్రాప్ చేయి.
అలాగేనయ్యా, వెళ్తున్నా, తొందరగా వచ్చేస్తా.
రాజు, తొందరగా డ్రాప్ చేసిరా, నాకు హెడ్ మసాజ్ చేయాలి. మళ్ళీ వాడు సాయంత్రం తొందరగా వచ్చేస్తానంటున్నాడు.
అమ్మగారు, అయ్యగారికి తెలుస్తుందేమో అని నాకు భయంగా ఉందమ్మా. ఇంకా హెడ్ మసాజ్ వద్దు.
రాజు, నువ్వు నాకు కావాలి, ఎప్పటికీ కావాలి.
అది అలా అయ్యగారు ఉంటే కుదిరిద్దా?
అదే నాకు అనిపిస్తుంది. అయ్యగారిని తప్పిస్తే
అంటే అయ్యగారిని చంపేస్తారా?
ఎలా చెయ్యాలి, ఏం చేయాలి చెప్తా, నువ్వు అలానే చెయ్యి. అయ్యగారిని శాశ్వతంగా పంపించేయొచ్చు, మనిద్దరం కలిసి ఉండొచ్చు.
ఇంకా రోజు హెడ్ మసాజ్లే.